మీకు అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళు వస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు వచ్చేదానికన్నిటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తా ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికి దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు నాకొక శిష్యుడు ఉన్నాడు హరీష్ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ఓ ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక కల కలొచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడొచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయాడు పాపం చేతులకి దెబ్బలు తగిలినాయి చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు కష్టపడతా ఉంటారు కుంభరాశిలో ఏలినాటిని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏను వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కళ్ళలోకి వచ్చింది లారీ కళ్ళలోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు కొన్నారు అతను ఏమైందో తెలుసా ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ ఎంత వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలా మందికి పాముల కల్లోకి వస్తుంటాయి అంటే చాలా రకాల కల్లోకి వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటి అన్నిటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాములు కళ్ళలోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి అని కాటేస్తేనే మంచి కల లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాముల కల్లోకి వచ్చినప్పుడు మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటి నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కళ్ళకు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్టు లెక్క అదృష్టం మనల్ని భరించబోతుంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకు వస్తున్నాయి ప్రేమంలో పేగలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కళ్ళలోకి వస్తారు ఇది సహజమైంది కానీ ఈ ప్రియురు ప్రియులు ప్రియురాళ్ళు వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్లనండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కల్లోకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్ ప్రపోషనల్ అని యూనివర్సరీ ప్రపోషనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ ఎనివర్సరీ ప్రపోర్షనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చేసుకుని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవ్వరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పుల బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారింది అనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటు కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం యూనివర్సిటీ ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కల్లోకి వస్తున్నారు కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కళ్ళకు వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళొస్తున్నట్టు వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్ళికూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే కల్లోకి వచ్చావు అనుకోండి అబ్బా అద్భుతం అనమాట ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టుకో కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఈ ఉమ్మెత్తి చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమదం చెట్టు ఆమదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కల్లోకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన తోరపు చుట్టాలు ఎవరో ఒకళ్ళు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం ఇక చెప్పులు కల్లోకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతుంది క్లాస్ రూము క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లో జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతోంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మన వాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని అర్థం ట్రైన్ కల్లోకి అనుకోండి మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీ అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు అని కొన్ని అన్నమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమీ ఉండదు అనమాట కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరు కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళలు వేసిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి తర్వాత ఈ యొక్క సాధువులకి దానం ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఈ ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశులపైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి పీతల కల్లోకి వస్తాయండి చేపల కల్లోకి వస్తాయి పాముల కల్లోకి వస్తాయి తెల్లారుజాను మూడు గంటలకు వచ్చినాయి అనుకోండి మీకు గ్యారంటీ ఇల్లు మీకు ఎలా వస్తుందంటే ఏంటంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్లో మీకు జాబ్ వస్తుంది ప్రభుత్వాలు టెస్టులు రాసిన వాళ్ళు చెట్లు కల్లోకి వచ్చిందంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలకు వచ్చేసరికి కర్కాటక రాశి వాళ్ళకి పికప్ సూపర్గా ఉంది మీరు సంతకాలు పెట్టారనుకోండి పాము కల్లోకి వచ్చింది అనుకోండి సంతకాలు పెట్టకండి సూర్టి సంతకాలు చేసేవాళ్ళకి మీరు కం కంపల్సరీ మీ లోన్లు ఏం చేస్తారంటే వాళ్ళు తీసేసుకుంటారు వాళ్ళ కట్టరు మిమ్మల్ని కోర్టు నోటీసులు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి కెమెరా కళ్ళకి వస్తుంది అనుకోండి సినిమా హీరోయిన్ అయిపోతారు మీరు సినిమా హీరో అయిపోతారు జీన్స్ ప్యాంట్ కల్లోకి వచ్చింది అనుకోండి టాప్ హీరో అయిపోతారు మామూలు రేంజ్గా అనమాట కాబట్టి మీకు చాలామందికి గజ్జి వచ్చినట్టు కల్లోకి వస్తుంది ఇలా గోకుండా ఉంటారు అనమాట లక్ష్మీదేవి వెప్పరీతంగా వస్తుంది అనమాట జుట్టు రకరకాల నైజీరియా అంటే కళ్ళు ఏదైనా రావచ్చండి బాబు ఇప్పుడు నైజీరియా జుట్టు ఉంటుంది ఇలాగా కట్ చేసేసి ఆ జుట్టు మంచి మోడల్ గా అయ్యారనుకోండి బాంబే వెళ్ళి సెటిల్ అవబోతున్నారు అని అర్థం ఇకపోతే మాకు బాంబేలో ఇండియాలో మాకు వద్దండి మాకు ఫారెన్ కావాలండి అన్నారు అనుకోండి ఫారెన్ కళ్ళలోకి రావాలంటే ఏంటో తెలుసా మీకు తెలుసా అశుద్ధం అంటే లాబరటరీ మీరు ఆ కల్లోకి వచ్చింది అనుకోండి ఐశ్వర్యం వస్తుంది మీకు మీడియాలో చెప్పడానికి నాకు ఇబ్బంది మీకు ఇబ్బంది మీ అందరికీ తెలిసి విషయం ఈ షిట్ కళ్ళకి వచ్చారంటే మీరు అమెరికా వెళ్ళిపోతున్నట్టు లెక్క ఎందుకంటే అక్కడ ఎలాగో చాలామంది వాటర్ యూజ్ చేయరు ఆ షిట్ను పేపర్లతోనే యూస్ చేసుకుంటారు కాబట్టి మీకు దేశము విదేశాలకు వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి విద్యార్థులు స్నానం చేయక్కర్లేదు మీరు స్నానం చేయకుండా ఉన్నట్టున్నారనుకోండి అమెరికా వెళ్ళిపోవచ్చు అనమాట లండన్ అమెరికా కోల్డ్ దేశాలు వెళ్ళిపోతా అని అర్థం ఎందుకంటే దయచేసి నన్ను అక్కడ ఫారెన్లో కంట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పడం కోసం కాదు మ్యాక్సిమం అక్కడ వాటర్ స్కేర్సిటీ ఉంటుంది కాబట్టి ఒక చెంబు నీళ్ళతో స్నానం చేస్తే లేకపోతే కొంతమంది అమ్మోయే అందరూ కాదు అందువలన కొంతమంది ఇప్పుడు మా హాస్టల్లో మా స్టూడెంట్స్ ఉంటారు చదివేది మెడిసిన్ ఇంజనీరింగ్ స్నానాలు రోజుకు మూడు ఒకసారి చేస్తూ ఉంటారు చలికాలం చలికాలమైన పిల్లలు తర్వాత అందువలన అలా మీరు ఈ స్నానం చేయకుండా గజ్జ వచ్చినట్టు కానీ ఇలా కనుక మీకు కళ్ళకి వస్తే డెఫినెట్గా ఫారిన వెళ్తున్నట్టు మీకు అవకాశమే వస్తుంది ఏకంగా ఇక పెళ్ళం కొట్టినట్టు వస్తే అండి టాప్ డబ్బులండి ఈ కళ అందరికి రావాలి పెళ్ళం చేతిలో తన్నులు తినాలి మొగ్గుడి చేతిలో తన్నం తిన్నట్టు కనుకొస్తే అది మళ్ళీ లాభం కాదు అది బ్యాడ్ లెక్క పెళ్ళం చేతిలో ఎంత అయితే తన్నలు తిన్నట్టు కళ్ళ మగవాడికి కళ్ళకి వస్తుందో వాళ్ళకి త్వరలో లక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం కాబట్టి ఆ ట్రై చేయండి నిజంగానే సూపర్ కాన్షియస్నెస్ మైండ్ సబ్ కాన్షియస్ మైండ్ అని ఉంటుంది ఒకటో సార్లు తొండరు పని చేయండి పెళ్ళానికి కోపం తెప్పించండి పెళ్ళం చేతిలో తన్నం తినండి గ్యారంటీగా మీకు అదే కళ్ళకు వస్తుంది లక్ష్మీదేవి మీకు అవాహయామి అవాహ్యామి అని వచ్చేస్తుంది లక్ష్మీదేవి కాబట్టి ఎవరికి కూడా మీరు తాబేలు కల్లోకి వచ్చినా సరే ఎవరికి ప్రమాదకారి కాదు మీరు మీకు ఎవరు ప్రమాదం చేయరు మీకు ధనం అనేటటువంటిది వస్తుంది ఇప్పుడు చేప ఆక్వేరియంలో చేప పెంచుతున్నారు రౌండ్ బాల్ ఉంటుంది ఫిష్ మీద మత్స్యావతారం విష్ణుమూర్తి వచ్చినట్టు మీకు భక్తి వస్తుంది మీరు తీర్థయాత్రలకి ముఖ్యంగా తిరపతేలిపోవడానికి అవకాశాలు ఉన్నాయి మొక్కలు తీర్చేయడానికి ఉన్నాయి కాకపోతే కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా మరి మీకు రాహు బాగుండలేదు కాబట్టి డెఫినెట్గా మీ అందరికీ కూడా మనశ్శాంతి అనేటటువంటిది చాలా ఎక్కువగా మీకు మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది కాబట్టి మిగతా విషయాల్లో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు ఏం లేదు రేపటి నుంచి ఎగ్జామ్స్ జరుగుతాయి కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్లో మరి సెకండ్ టర్మ్ సెకండ్ సెమిస్టర్ టూ టూ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ మీ అందరికీ కూడా మరి కర్కాటక రాశి స్టూడెంట్స్ మరి చాలా కష్టాలు పడి రెండు సంవత్సరాల నుంచి చదువుకుంటూ వస్తున్నారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా మీరు సక్సెస్ఫుల్గా రావాలని మనసారా కోరుకుంటున్నారు అండ్ భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు చేసుకుంటున్నటువంటి వాళ్ళ డైవర్స్లు కూడా మీరు వద్దన్న వాళ్ళని ఎందుకమ్మా మీకు మీకు ఆ కోర్టు జడ్జ్ ఇప్పుడు మీరు కావాలని కోర్టులో వేస్తున్నారు ఫైట్ చేస్తున్నారు వద్దన్న వాళ్ళని వదిలేసేయండి ఎవరికి ఎవరు స్వేచ్ఛ వాళ్ళు చూసుకోండి ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి ఇకపోతే దయచేసి ఇది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పబడేటటువంటి శాస్త్రం ఇది నాసార్ రిపోర్ట్స్ని చూసి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని క్లబ్ చేసేటటువంటిది కేవలం ఒక్క వీడియో చూసి నాకు ఎవరు కూడా ఫోన్లు చేత అసలు ఫోన్లు చేయకూడదు మీరు వాట్సాప్లో మెసేజ్లు పెట్టండి ఎవరన్నా నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ముందు యూట్యూబ్ కానీ గూగుల్ కానీ వెళ్ళి మొలకొడి సెర్చ్ మొత్తం అనుకోండి దాన్ యూల్ బి నోయింగ్ అబౌట్ మీ కంప్లీట్గా ఎంత విగరస్గా ఎంత పవర్ఫుల్గా ఎంత మనం ప్రజా సేవ చేస్తున్నాం అనేటువంటిది ఇది కేవలం పేదవారి కోసం పెట్టబడినటువంటి ఛానల్స్ ఇవి పేదవాళ్ళకి సేవ చేయడం కోసం కాబట్టి కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ఉన్నటువంటి వాళ్ళంతా ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ లక్షలు తీసుకున్నారండి ఈ సోదంతా మనకెందుకండి వాళ్ళు లక్షలు తీసుకున్నారండి ఫేక్ అయ్యారండి మేము నష్టపోయామండి వేలాది రూపాయలు తీసుకున్నారండి అని చెప్పేసి మరి మాకు ఒక మిత్రురాలు ఉంది మరి ఆవిడికి ఫోన్ చేసి ఆవిడ కూడా ఆస్ట్రాలజరే పాపం ఆవిడ వేధిస్తుంటే ఫోన్ నెంబర్ తీసేయంటది మళ్ళీ మర్నాడికి వచ్చేసరికి ఫోన్ నెంబర్ కాల్స్ వస్తున్నాయని ఫోన్ ఫోన్ నెంబర్ పెట్టి అంటా ఉంటుంది ఎంతోమంది చేపలు పెట్టేస్తుంది ఆమె బ్రాహ్మణ స్త్రీ ఇదిగో కమండలం లాంటి నీళ్ళు తీసుకుని ఇంటిగో నాకు చేసిన వాళ్ళు వీళ్ళు నాశనం అయిపోతారు కాక ఆయన పెట్టే వాళ్ళు ఉన్నారు ఎందుకు మీకు ఇవన్నీ దయచేసి ఎవరికైతే వ్యక్తిగత జాతకాల సీరియస్గా తెలుసుకోవాలనుకుంటున్నారు నిజంగా సీరియస్గా ప్రాబ్లం మీకు ఉన్న వాళ్ళు డెఫినెట్గా మాకు కాంటాక్ట్ చేయొచ్చు డెఫినెట్గా చెప్తాం కానీ ఎవరైతే మాత్రం మామూలుగా సరదాకి సరగా టెన్ థర్టీకి మందు కొడుతూ కొంతమంది ఉంటారనమాట సలహాలు ఇవ్వాలి కామెంట్స్ ఆఫ్ చేశారండి లేకపోతే ఏమండి మీరు చెప్పేది వన్ వే ట్రాఫిక్ మీరు చెప్పేది మేము వినాలండి అంటే వేరే వాళ్ళకి చెప్పకూడదని కామెంట్స్ ఆఫ్ చేస్తున్నారా ఇలాగే ఈ టై టై టైట్లు మ్యాటర్ లోపల కనెక్టెడ్ కనెక్టెడ్గా ఇవన్నీ మాకు సంబంధం ఉండదు ఆయన ఎడిటర్ గారికి సంబంధం ఉంటుంది ఛానల్ ఓనర్లకు సంబంధం ఉంటుంది దయచేసి అర్థం చేసుకోండి మిగతా ఆస్ట్రాలజీ అని అడగండి అడగ అక్కడేమో అడగకపోతే తప్పు ఇక్కడ అడిగితే తప్పు ఎందుకంటే ఇది పేదల కోసం పెట్టబడింది ఓకే కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి కర్కాటక రాశి వారికి మరి రెమెడీస్ ఏంటంటే రా రాహు జపం చేసుకోండి రాహు సూత్రాలు చదవండి రాహు కిలోమ మినిమల్ని ఆవుడి రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నడుపు ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే చక్కగా మనము దుర్గాదేవి యొక్క పటానికి ఆమె పారి పాద ఓం హ్రీం దుర్గా ఏ నమ అంటూ జపం చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి రావిచెట్టుకి నీళ్ళు పోయండి శుభమస్తు